కేజీ వెల్స్తో రోడ్డుపై ట్రాక్టర్ నడిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ పుల్లూరు జగదీశ్వరరావు తెలిపారు. కొత్తపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ పుల్లూరు జగదీశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్లపై కేజీ వీల్స్ నడిపితే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభుత్వం ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి తార్ రోడ్డు, సిమెంట్ రోడ్స్ వేయిస్తే ట్రాక్టర్లు నడిపేవారు కేజీవెల్స్లో రోడ్డుపై నడపడం వలన రహదారులు చెడిపోతున్నాయని అన్నారు. రోడ్డుపై కేజీవెల్స్ నడిపిస్తే మొదటిసారి 5,000 రూపాయలు, రెండవసారి 10,000, మూడవసారి 20,000 రూపాయలు జరిమానా విధించి మూడోసారి కేజీ వీల్స్తో ట్రాక్టర్ అగపిస్తే ట్రాక్టర్ను సీజ్ చేస్తామని తహసీల్దార్ హెచ్చరించారు. మండలంలోని ఆయా గ్రామాల్లో ట్రాక్టర్ల యజమానులు రహదారిపై కేజీ వీల్స్ వెళ్తే రెవెన్యూ అధికారులకు సమాచారం ఇవ్వాలని గ్రామస్తులకు సూచించారు.
కలెక్టర్ గారు కేజీ వీల్స్ను రోడ్డుపై నడిపించడం నిషేధించిండ్రు. కేజీ వీళ్ళతో ట్రాక్టర్లు నడపడం వల్ల సిమెంట్ రోడ్లు కావచ్చు, తార్ రోడ్లు కావచ్చు, దానివల్ల రోడ్డు యొక్క జీవితకాలం పూర్తి తగ్గిపోతున్నది. కోట్లాది రూపాయల ప్రజా ధనం దుర్వినియోగం అవుతున్నది. వాటిని దృష్టిలో ఉంచుకొని గౌరవ కలెక్టర్ గారు కేజీ వీల్స్ను రోడ్డుపై నడపడాన్ని నిషేధించిండ్రు. కాబట్టి ట్రాక్టర్ యజమానులందరూ, అదేవిధంగా రైతులు ముఖ్యంగా గమనించేది ఏమంటే, ఎవరు కూడా ట్రాక్టర్స్ని కేజీ వీల్స్తో రోడ్లపై నడపనిచ్చడానికి వీల్లేదు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం తీవ్రంగా పరిగణిస్తున్నది. అందువల్ల ప్రతి ఒక్కరికి విన్నపం చేసేది ఏమంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ కేజీ వీల్స్ బిగించిన ట్రాక్టర్లు రోడ్లపై నడవడానికి వీల్లేదు. ఒకవేళ ఉత్తర్వులను ఉల్లంఘించి ఎవరైనా కేజీ వీల్స్ని అమర్చి ట్రాక్టర్లు రోడ్డుపై నడిచినట్టయితే దానికి మొదటి అపరాధ రుసుము 5,000.